నమస్కారం. ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లింగాల గ్రామపంచాయతీ పరిధిలో డి సి ఎం ఎస్ కొనుగోలు కేంద్రంలో కాటాలు వేశారు. ధాన్యంను తీసుకెళ్లటం లేదు అంటూ రైతులు వాపోతున్నారు. డి సి ఎం ఎస్ కొనుగోలు కేంద్రంలో సిబ్బందిని వివరణ కోరగా లారీలు దొరకక ధాన్యం రవాణా ఆగిపోయిందని తెలియజేశారు. అకాల వర్షం వల్ల ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసి రైతులు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
చూపి చెప్పుకుంటూ చూపి.
కాటా వేసినవి టిక్కీలు మళ్ళీ వాటికి ఇవి కూడా వచ్చినాయి. అయ్యి ఈ ట్యాగులు కూడా వేశారు. రోజులు అవుతుంది.
ఎనిమిదో తారీఖు వేసారు.
ఎనిమిదో తారీఖు వేశారు కాటా.
నా తడిసిపోయింది కొద్దిగా. చూపి. నువ్వు చెప్పన్నా, గట్టి చెప్పు.
ఈ ఎనిమిదో తారీఖు వేసిండు. పది లారీలు ఎత్తారు, మా ఆఫ్ చేశారు టీఆర్ఎస్ వాళ్ళు అని. అది లింగాల కల్లూరు మండలం, ఖమ్మం సత్తుపల్లి తాలూకా, ఖమ్మం జిల్లా, కొత్త శివాలయం కాడ ఒడ్లు పోసాము. పది ఎకరాల్లో ఒడ్లు పోతే నాలుగు వందల యాభై టిక్కీలు కాటా వేసుకున్నారు. దాంట్లో నూట డెబ్బై టిక్కీలు వదిలిపెట్టిపోయారు. దాని తర్వాత పది లారీలు ఎత్తారు.